తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే పూర్తి చేసింది. మరి డెడికేషన్ కమిషన్ నివేదిక చేతికి రాగానే బీసీలకు ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో పెంచి ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పిన సాక్షాత్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం మాట మార్చి మేము ఆ నివేదికను ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేస్తాం, అసెంబ్లీలో ఆ బిల్లును ఆమోదింపజేస్తాం, ఆమోదింపజేసి అనుమతి కొరకు మేము కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతాం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాగానే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతామని మాట మార్చారు. అసలు ఎన్నికల ప్రచారంలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించినప్పుడు కానీ, మీరు బీసీల కోసం మేనిఫెస్టో తయారు చేసినప్పుడు కానీ ఏమన్నా అప్పట్లో కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీని సంప్రదించారా? అది వాళ్ళదొక రాజకీయ పార్టీ, మీదొక రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ ఎదగడాల రాజకీయ పార్టీ ఉంటాయి, ఎవరికి చేతనైన హామీలు వాళ్ళు ఇస్తారు, దాన్ని అమలు చేయాలి. మరి ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు ముగిసి కూడా ఈ రాష్ట్రంలో దాదాపు సంవత్సరం పూర్తయింది మొన్నటికే. మరి సంవత్సరం దాటినా కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించకుండా బీసీ రిజర్వేషన్లతోన కాలయాపన చేస్తూ ఉన్నారు. మీరు ఆ రోజు ఏ ధైర్యంతో అయితే రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు, ఇతరత్ర ప్రస్తుతం మంత్రులు వారందరూ ఎన్నికల ప్రచారంలో గాంభీర్యంగా ప్రకటించారు, స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళ అనుమతి తీసుకొని మేము రిజర్వేషన్ ఇస్తామని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి ఈరోజు మీరు కనుక ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో పక్కా రిజర్వేషన్లు కేటాయించి ఎన్నికలకు వెళ్ళండి. మీరు మరోమారు కేంద్రం మీద బూచి చూపి, ఎలాగో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సహకరించదు, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం బీజేపీ ప్రభుత్వం మరి వాళ్ళు పార్లమెంట్లో ప్రతి ఒక్క బిల్లు పెట్టి రాజ్యాంగ సవరణ చేసి యాభై శాతం సీలింగ్ రిజర్వేషన్ విధానాన్ని ఎత్తేయరు, వీళ్ళకు సహకరించరు. కాబట్టి ఇవన్నీ రాజకీయంగా వాళ్ళకి తెలియని ఎత్తుగడలు ఏం కావు, కేవలం అధికార దాహమే లక్ష్యంగా బీసీ డిక్లరేషన్లో ప్రకటించరు. ఏం ప్రకటించరు? మేము అధికారంలోకి వస్తే బీసీ సామాజిక వర్గంలో ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, ప్రతి కార్పొరేషన్కు చైర్మన్ పెడతాం, మరి స్థానికంగా సంవత్సరానికి ఓసారి ఈ స్థానిక ప్రభుత్వం ప్రకటించే వార్షిక బడ్జెట్లో ఖచ్చితంగా జనరల్ బడ్జెట్తో పాటు ఐదు సంవత్సరాలు ప్రతి వార్షిక బడ్జెట్లో బీసీల సమగ్ర అభివృద్ధి కోసం అదనంగా ఇరవై వేల కోట్లు కేటాయిస్తాం, ఐదేళ్లలో లక్ష కోట్లు కేటాయించి బీసీలను అభివృద్ధి పరుస్తామని చెప్పారు. మరి గతంలో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో కానీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కానీ ఎక్కడ కూడా మరి బీసీలకు అదనంగా కేటాయించే బడ్జెట్ గురించి ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు గారు కానీ ఎవరు కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు కానీ ఎవరు కూడా దాని చర్య కూడా చేయలేదు, ఆ చర్య తీసుకోలేదు, చర్చ కూడా చేపట్టలేదు. కాబట్టి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఖచ్చితంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీసీలకు అసెంబ్లీ రెండు స్థానాలు కేటాయిస్తా ఉన్నారు. ముప్పై స్థానాలు చెప్పారు, అప్పుడు ఇరవై రెండు స్థానాలు దాటలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మేము ఈసారి బీసీలకు ముప్పై నాలుగు శాతం ఇస్తు సారీ ముప్పై నాలుగు సీట్లు ఇస్తున్నామని ప్రకటించారు. ఇరవై ఏడు ఎన్నికే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఇరవై నాలుగు కూడా దాటలేదు వాళ్ళ కేటాయింపులు. మరి వేల మీద లెక్కించదగ్గ రెడ్డి సామాజిక వర్గానికి నలభై పైగా స్థానాలు, వెలమ సామాజిక వర్గానికి పది పన్నెండు స్థానాలు కేటాయించారు. అంటే ఇక్కడ బీసీలను హామీ ఎన్నికల ముందు హామీ ఇచ్చి బీసీలను ఓటర్లుగా వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో పార్టీలు బీసీలకు హామీ ఇచ్చి మోసం చేసినాయి. అదే మాదిరిగా మేము కూడా హామీ ఇస్తే బీసీలు నమ్ముతారు, తర్వాత మోసం చేసినా పట్టించుకోరు, వాళ్ళ కర్మకు వాళ్ళు ఏడుస్తారనే ఉద్దేశం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందేమో. బీసీలు మరి డెబ్బై ఏడు సంవత్సర సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో కనీస అవసరాలు, సామాజిక గౌరవం కోసం జనాభా దామాష ప్రకారం ఈ ప్రజాస్వామ్య దేశంలో పాలనలో భాగస్వామ్యం కోసం పోరాడుతూనే ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు మర్చిపోయి ఉంటారు, తెలంగాణ ఉద్యమంలో కూడా బీసీలు కీలక పాత్ర పోషిస్తేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు కానీ లేదా రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ముఖ్యమంత్రి కావడానికి కారణం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటే. అందులో బీసీల భాగస్వామ్యం ఉంది. ఈరోజు మీరు పాలన పగ్గాలు చేపట్టారంటే మెజార్టీ ఓట్లు బీసీలే ఉన్నాయి. మరి గతంలో ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు, మేము పాలితులను పాలకులను చేస్తాము, మా ఆరు గ్యారంటీలతో పాటు మా ఏడో గ్యారంటీ సామాజిక న్యాయమని ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. మరి అమల్లో మాత్రం శూన్యం ఉంది. ఇప్పుడు కూడా కేంద్రానికి బిల్లు పంపి కేంద్రం ఆమోదించలేదు, కేంద్రం మా మీద కక్ష కట్టింది, కేంద్రం బీసీ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి మమ్మల్ని క్షమించండి, మళ్ళోసారి చూద్దాం, ఇంకా మళ్ళీ ఎన్నికలు చేయకపోతే అభివృద్ధి కుంటుపడుతుంది గ్రామాల్లో, ఈసారికి మన్నించండి అని మరి కప్పదాటుడు వ్యవహారంతోన కేంద్ర ప్రభుత్వాన్ని సాగుగా చూపి రిజర్వేషన్లు తగ్గిస్తే మాత్రం బీసీలు ఊరుకోరు. మీకు రాజకీయంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సమాజ్ చేయడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారు. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామన్న హామీ ఇచ్చిరో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించే వరకు బీసీలు ఎక్కడ తగ్గేదే లేదు.